Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో కూడా రోజు లాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే కసిగా ఉండే అమ్మాయిలు, కాన్ఫిడెంట్గా ఉండే అమ్మాయిలు ఎవరో ఈరోజు వీడియోలో చెప్పేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా ఈ పాయింట్స్ కొన్ని విన్న తర్వాత సో ఇటువంటి అమ్మాయిలు ఎలా ఉంటారు అనేది కూడా మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో వీడియో అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది, ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో నేను చెప్పే టిప్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, ఎవరైతే కొంచెం కసిగా కాన్ఫిడెంట్గా ఉండే అమ్మాయిల గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళలో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే కొంచెం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఎక్కువగా అంటే ఎలా అంటే నార్మల్గా తీసుకున్నట్లయితే చాలామంది గర్ల్స్ ఏంటంటే చాలా ఫాస్ట్గా మాట్లాడేస్తూ ఉంటారు కొంతమందిని మీరు గమనించినట్లయితే. అండ్ కొంతమంది అమ్మాయిలు ఏంటంటే కొంచెం స్లోగా మాట్లాడుతూ ఉంటారనమాట. బట్ ఇంకొంతమంది అమ్మాయిలు నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు. అంటే మీకు అర్థమైపోవాలి, ఫాస్ట్గా, స్లోగా, మీడియంగా మాట్లాడే అమ్మాయిలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటూ ఉంటారు. బట్ ఇక్కడ నేను చెప్పేది మరీ ఫాస్ట్ అని కాదు అండ్ మరీ స్లో కాదు, మీడియంగా మాట్లాడే అమ్మాయిలు కొంతమంది ఉంటారనమాట. I think వాళ్ళు అంటే సిచ్యువేషన్ బట్టి వాళ్ళు కొంచెం మంచిగా మాట్లాడటం కావచ్చు, ఫాస్ట్గా ఒక్కొక్కసారి స్లో అవటం కావచ్చు అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఇలా మాట్లాడే అమ్మాయిలకి కాన్ఫిడెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. అండ్ దాంతో పాటుగా ఇంకొక విషయం ఏమిటి అంటే వీళ్ళకి పొగరు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. బట్ కాకపోతే ఆ పొగరుని కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లోనే చూపిస్తూ ఉంటారు. అన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళ పొగరుని ఏమాత్రం చూపించరు అనమాట. అండ్ కాకపోతే చాలా జెన్యూనిటీని మెయింటైన్ చేస్తారు ఇలాంటి అమ్మాయిలు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా అంటే కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఫాలో అవ్వాలి. సో అంటే వాళ్ళకి అబద్ధాలు ఆడటం అనేది ఎక్కువ నచ్చదు. అండ్ ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటూ ఉంటారు. సో జెన్యూనిటీ ఎక్కువ మే కరెక్ట్గా మెయింటైన్ చేయాలి అనే థాట్స్లో ఎక్కువ ఉంటారనమాట ఇలాంటి అమ్మాయిలు. సెకండ్ పాయింట్ ఏంటంటే వీళ్ళ వాకింగ్ స్టైల్ అనమాట. వాకింగ్ స్టైల్ గమనించుకోండి. ఎందుకంటే వాకింగ్ స్టైల్స్లో కూడా నేను ఒక వీడియో చేశాను, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో నడుస్తూ ఉంటారు యాక్చువల్లీ గర్ల్స్ అని చెప్పేసి. బట్ వాటి గురించి మనం కొద్దిసేపు పక్కన పెడితే యాక్చువల్లీ కాన్ఫిడెంట్ అండ్ కసి ఉన్న అమ్మాయిలు చాలా స్ట్రైట్గా నడుస్తారనమాట. అంటే మీరు నడిచేటప్పుడు అర్థమైపోతుంది. నార్మల్గా క్యాజువల్గా కూడా అనుకుంటూ ఉంటారు, ఏంటి అంత కాన్ఫిడెంట్గా నడుస్తున్నావు అని కూడా కొంతమంది అంటూ ఉంటారనమాట. యాక్చువల్లీ అది మన వాకింగ్ స్టైల్లో తెలిసిపోతూ ఉంటుంది. అంటే ఇలా కొంతమంది అమ్మాయిలు అంటే మనం ఏదైనా కానీ చేయాలి అనుకున్నప్పుడు ఒక కాన్ఫిడెంట్ అనేది ఉంటుంది. నేను ఇది చేయగలను, నేను ఇది సాధించగలను సో అనే ఒక టార్గెట్ మెయింటైన్ చేసే అమ్మాయిలు ఎక్కువగా కాన్ఫిడెంట్గా నడుస్తారనమాట. అంటే కొంతమంది అంటే ఎలా అంటే కొంచెం స్టైలిష్ వాక్ అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు. కానీ యాక్చువల్లీ స్టైలిష్ వాక్ కాదు, కాన్ఫిడెంట్ వాక్ అనమాట అది. గర్ల్స్ ఇది చాలా రేర్గా ఉంటుంది, అందరు గర్ల్స్లో ఉండదు ఇలాగా, చాలా కొంతమంది గర్ల్స్లోనే ఉంటుంది. దాంతోపాటుగా డ్రెస్సింగ్ స్టైల్ అనమాట. మీరు డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. ఎందుకంటే డ్రెస్సింగ్ అనేది మనం మనం ఏంటి అనేది చాలా వరకు డిసైడ్ చేస్తుంది అనమాట. I mean ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు స్టైలిష్గా డ్రెస్సింగ్ అనేది మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే ట్రెడిషనల్గా మెయింటైన్ చేస్తున్నారా అనేది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ చాలామంది అనుకున్న ఒక మిస్టేక్ కూడా ఎలాగో వచ్చింది కాబట్టి టాపిక్ చెప్తున్నాను. చాలా ట్రెడిషనల్గా రెడీ అయితే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, స్టైలిష్గా రెడీ అయితే వాళ్ళు చెడ్డవాళ్ళు అని కొంతమంది మైండ్ సెట్ ఉంటుందన్నమాట. బట్ అది చాలా రాంగ్ చెప్పాలంటే. ట్రెడిషనల్గా ఉంటూ కూడా చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడు అలాంటి అంచనాలు వేయమాకండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మన మన బాడీకి తగినట్లుగా కావచ్చు, మనకి ఎలాంటి డ్రెస్ సూటబుల్ అవుతుంది అనేది కూడా అందరికీ సెట్ అవ్వదు అనమాట. చాలామంది చాలా అందంగా ఉన్నా కూడా వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కొంచెం బాగోదు అనమాట. డిసైడ్ చేసుకోలేరు వాళ్ళకి ఏది పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది. బట్ వీళ్ళు డిసైడ్ చేసుకోగలరు అనమాట, వీళ్ళకి ఎలాంటి కలర్ చూజ్ అవుతుంది, ఎలాంటి డ్రెస్ బాగుంటుంది సో అనేది కూడా ఒక అంచనా వేసుకోగలరు. కాబట్టి వీళ్ళని కాన్ఫిడెంట్ గర్ల్స్ అంటున్నాను నేను. నెక్స్ట్ అలాగే కసిగా ఉండే అమ్మాయిల్లో ఇంకొక బెస్ట్ క్వాలిటీ ఏంటంటే వీళ్ళు తొందరపడి ఎవరిని నమ్మరు అనమాట. అంటే వీళ్ళ లైఫ్లోకి వచ్చే friends, relatives and life partner అయినా సరే, I think love చేస్తున్న పర్సన్ అయినా సరే ఖచ్చితంగా వీళ్ళు కొంత టైం తీసుకుంటారు అనమాట. సో అంటే మనకు వీళ్ళు కరెక్టా కాదా, సో సెట్ అవుతారా అవ్వరా, సో వీళ్ళు అంటే మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది కూడా ఒక అంచనా వేయడానికి వీళ్ళు కొంత సమయం అయితే ఖచ్చితంగా తీసుకుంటారండి. తొందరపడరు ఒక్క మాటలో చెప్పాలంటే. బట్ వన్స్ వీళ్ళు వీళ్ళకి నచ్చి వీళ్ళు కానీ ఒకరిని నమ్మారు అంటే ప్రాణం పెడతారు అనమాట వాళ్ళ కోసం. ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాళ్ళని ఏ మాత్రం వదులుకోలేరు. అలాగే ఎవరికి అంత తొందరగా కూడా కనెక్ట్ అవ్వరు అనమాట. అంటే I mean వాళ్ళు ఏంటి అనేది ఏ మాత్రం తెలియకుండా మాత్రం అసలు కనెక్ట్ అయితే అవ్వరు. ఇది చాలా మందికి I think ఒక రకమైన యాటిట్యూడ్ అని అనుకుంటూ ఉంటారనమాట. సో అంటే ఏదో ఒక పొగరు, attitude, I think something something అనుకుంటూ ఉంటారు. కానీ యాక్చువల్లీ వీళ్ళు అంటే వాళ్ళ బిహేవియర్ అది అనమాట. పర్సనల్గా వాళ్ళు ఏంటంటే ఎవరిని అంత ఈజీగా నమ్మరు అనమాట. సో నమ్మితే చాలా ప్రేమగా ఉంటారు, చాలా ప్రాణం కూడా పెడతారు ఈ కసిగా కాన్ఫిడెంట్గా ఉండే అమ్మాయిలు. సో వీళ్ళల్లో ఉండే ఇంకొక బెస్ట్ క్వాలిటీ ఏంటి అంటే రెస్పెక్ట్. అండ్ వీళ్ళు వీళ్ళ అంటే వీళ్ళకి ఏజ్కి సంబంధించి తీసుకున్నట్లయితే వీళ్ళకంటే చాలా పెద్దవాళ్ళని ఖచ్చితంగా రెస్పెక్ట్ చేస్తారు.